స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. వ్యర్థమైన వాటిని చూడకుండా స్నేహితులారా, మనము ఉదయకాలము మొదలుకొని సాయంకాలం వరకు ఈ దినాలలో సోషల్ మీడియాను, ఫోన్లని, మరి ఇంటర్నెట్ని విరివిగా వాడుతూ ఉన్నాం. అయితే వీటిలో చాలా వ్యర్థమైన వాటిని చూసేటటువంటి అవకాశం ఉండింది, సమయాన్ని వ్యర్థపరిచేటటువంటి అవకాశం ఉండింది, అబద్ధాన్ని నమ్మేటటువంటి అవకాశం ఉండింది. ఈ తరుణంలో వ్యర్థమైన వాటిని చూడకుండా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తున్నాను. స్నేహితులారా, మానవ జీవితంలో చూడడము అనేది, కనుచూపు అనేది దేవుడు అనుగ్రహించినటువంటి మహాభాగ్యము. కనుచూపు లేకపోతే మనము జీవించడం అనేది చాలా సవాలుగా మారుతుంది. కనుచూపు లేకపోతే ఎన్నో ఎన్నో ఇబ్బందులను, సమస్యలను మనము ఎదుర్కొనేటటువంటి వారంగా ఉంటాం. అయితే దేవుడు చూపును అనుగ్రహించింది, చూసేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించింది. మనము మంచివి, ప్రయోజనకరమైనవి, మేలుకరమైనవి, దేవుని చిత్తంలో ఉన్నటువంటివి, దేవునికి ఏవి అంగీకారంగా ఉన్నవో వాటిని చూడడానికి దేవుడు ఈ కనుచూపును, కనుదృష్టిని మనకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే మన చుట్టూ మంచి ఉంది, చెడు ఉంది, మనకు ప్రయోజనకరమైనటువంటివి ఉన్నవి, మనకు ప్రయోజనము లేనటువంటివి ఉన్నవి, మనల్ని మోసం చేసేటటువంటివి ఉన్నవి, అబద్ధములు ఉన్నవి, మరి ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా కల్పించే కథనాలు ఉన్నవి. ఈ తరుణంలో దేవుడు మనకిచ్చినటువంటి చూపును దేనిని చూడడానికి మనము ఉపయోగించేటటువంటి వారంగా ఉన్నామా? దేనిని చూడడానికి మనము ఇష్టపడేటటువంటి వారంగా ఉన్నాం? మంచిన చెడున, ప్రయోజనకరమైన వాటిన, ప్రయోజనం లేనటువంటి వాటిన, ఈ లోక సంబంధమైన విషయాలన, పరలోక సంబంధమైన విషయాలన, ఈ లోక సంబంధమైన విషయాలన, దైవికమైనటువంటి విషయాలను చూడడానికి మనము ఆసక్తి చూపేటటువంటి వారంగా ఉన్నామా? మన జీవితాలకు వచ్చేసరికి దేనిని మనము ఇష్టపూర్వకంగా చూడడానికి ఇష్టపడుతూ ఉన్నామో, దేన్ని చూడడానికి మనకి ఇష్టం ఉందో అదే మన క్యారెక్టరు. దేన్ని చూడడానికి ఇష్టపడుతూ ఉన్నామో అదే మన భవిష్యత్తు కూడా. ఈ తరుణంలో కీర్తనకారుడు వ్యర్థమైన వాటిని చూడకుండా, దేవా నా కన్ను దృష్టిని త్రిప్పివేయుము, నా జీవితంలో ఒక సహాయాన్ని నాకు అనుగ్రహించు, ఒక బలాన్ని నాకు అనుగ్రహించు, అదేమిటంటే నేను వ్యర్థమైన వాటిని చూడకూడదు. ఆ మాటలోనే వ్యర్థమైనది అని వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంటే వారి ఆధ్యాత్మిక జీవితానికి కానివ్వండి, లేక విశ్వాసపు ఎదుగుదలకు కానివ్వండి, దేవునితో వారికి ఉన్న సహవాసానికి కానివ్వండి, అది పనికొచ్చేటటువంటి విషయం కాదు. ఆ పనికిరానటువంటి విషయాన్ని చూడకుండా నా కనుదృష్టిని త్రిప్పివేయుము అని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు స్నేహితులారా, దేన్నైతే మనము చూస్తూ ఉన్నామో, దేన్నైతే మనము నమ్ముతూ ఉన్నామో దా అది మరి మన విశ్వాస జీవితానికి ప్రయోజనకరమైనదా, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ప్రయోజనకరమైనదా? మనము చూసేటటువంటిది దేవునికి ఇష్టమైన విషయాల, దేవునికి వ్యతిరేకమైన విషయాల అని మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటిదిగా ఉంది. మనము మన కనుదృష్టిని కంట్రోల్ చేసుకోకపోతే జీవితంలో దేన్ని కంట్రోల్ చేసుకోలేము. మన జీవితంలో మనం కను కనుదృష్టిని కంట్రోల్ చేసుకోకపోతే, అంటే చూపును అనేది కంట్రోల్ చేసుకోకపోతే జీవితము పతనంలోనికి వెళ్ళేటటువంటి ప్రమాదము ఉండింది. మీరు చూడండి, అవ్వ ఆదాము అవ్వ విషయంలో అవ్వ ఆ పండును చూడడంతో అది తనకు ఎంతవరకు ప్రయోజనకరమైనది, తన ఆధ్యాత్మిక జీవితానికి, దేవునితో తనకున్న సహవాసానికి ఉపయోగకరమైనదా అని యోచించక ఆ పండు యొక్క రంగును, ఆ పండు యొక్క రుచిని, ఆ పండు యొక్క చిక్కదనాన్ని చూడగలిగింది. కానీ ఆ పండు ఆ అందమైన ఆ రుచి అయినా అది దేవుని దృష్టిలోకి వ్యతిరేకమైనది అని గ్రహించలేకపోయింది. దావీదు గారి జీవితాన్ని కూడా మనము గమనిస్తూ ఉన్నప్పుడు వారు దేవుడు ఉన్నత స్థితిలో అన్ని భోగ భాగ్యములను, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదములను, అధికారములను అన్నీ ఆయనకు అప్పగించినప్పటికీ ఆయన ఒక స్త్రీ, తన సేవకుడు, నమ్మకమైనటువంటి సేవకుడైనటువంటి ఉరియా భార్య స్నానం చేస్తూ ఉండగా ఆమెను బత్షెబ గారిని చూసి ఆమెతో వ్యభిచారం జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా వారి కనుదృష్టిని వారు కంట్రోల్ చేసుకోలేక, లేక వారి కనుదృష్టిని వారు దేవునికి ఇష్టమైన వాటిని చూడకుండా వ్యతిరేకమైన వాటిని చూడడం వలన వారి జీవితము దేవుని దృష్టిలో పతనమైనటువంటిదిగా ఉండింది. ఈరోజు స్నేహితులారా, ఉదయకాలం లేవగానే మనమందరము మొబైల్ని స్క్రోల్ స్క్రోల్ చేస్తూ ఉన్నాం. ఎంతవరకు మొబైల్కి బానిసైనటువంటి వ్యక్తులు ఉన్నారని అంటే, వారి ఉద్యోగం కంటే, దేవుడు వారికి ఇచ్చిన బాధ్యతల కంటే, దేవుడు వారికి ఇచ్చిన కుటుంబాల కంటే, దేవుడు వారికి ఇచ్చినటువంటి చదువుల కంటే వాటి ఆ బాధ్యతలను నెరవేర్చట కొరకు ఇచ్చే సమయం కంటే కూడా ఈ మొబైల్ సోషల్ మీడియాను వాడడం కొరకే ఎక్కువ సమయాన్ని కేటాయించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ తరుణంలో స్నేహితులారా, ఉన్న సమయమంతా సోషల్ మీడియాకి ఇచ్చి కుటుంబ సంబంధాలు సన్నగిల్లినవి, బంధువులు స్నేహితుల సంబంధాలు సన్నగిల్లినవి, విద్యలో నైపుణ్యత సన్నగిల్లింది, మానవ జీవితము పతనమైపోయిన దశలో ఉండింది. ఇలాంటి తరుణంలో మన జీవితాలలో వ్యర్థమైన వాటిని చూడకుండా మన కనుదృష్టిని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరత ఉండింది. మీరు చూడండి, అసత్యమును చూడకుండా, విలువలు లేనటువంటి బ్రతుకు బ్రతకకుండా, విలువలు లేనటువంటి జీవితం జీవించకుండా, నైతికతను మర్చిపోకుండా, పాపము, పాప సంబంధమైన విషయాలు, లోకము, లోక సంబంధమైన విషయాలు, వీటన్నిటినీ చూడకుండా మన కనుదృష్టిని మనం అదుపులో ఉంచుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
మరొక పర్యాయము మీ నామమును బట్టి ప్రార్థించే అవకాశాన్ని అనుగ్రహించినారు. అయా, నిజమే, ఎన్నో వ్యర్థమైన విషయాల వైపు చూస్తూ మా సమయాన్ని వ్యర్థము చేసుకొనుచు ఉన్నాం. ఈ వ్యర్థమైన విషయాలను చూడడం వలన, మా కనుదృష్టి వాటిపైన నిలపడం వలన మా ఆధ్యాత్మిక జీవితము పతనమయ్యేటటువంటి ప్రమాదము ఉంది. ఈ తరుణంలో వ్యర్థమైన వాటిని చూడకుండా ఏది సత్యమో ఏది అసత్యమో, దేవునికి ఏది ఇష్టము దేవునికి ఏది ఇష్టము లేకుండా ఉండింది, ఏది పరలోక సంబంధమైనది ఏది భూ సంబంధమైనది అని మేము గ్రహించి మంచిని సత్యమైన వాటిని చూసేటటువంటి ఆసక్తి, ప్రేమించేటటువంటి ఆసక్తి మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, మా మొరలను ఆలకించి సహాయాన్ని అందించగలిగిన దేవుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు మీ సహాయం కొరకు అర్జిస్తూ ఉన్న నీ ప్రియబిడ్డల మొరలను ఆలకించండి. ఎవరు అనారోగ్యంలో ఉన్నామని, ఎవరు సమస్యలో ఉన్నామని, ఎవరు కన్నీళ్ళలో ఉన్నామని, ఎవరు బంధకములు, అప్పులు, ఆయాసములు, సమస్యలలో, బలహీనతలలో ఉన్నామని మీ వైపు తమ హృదయంలో నెత్తుతూ ఉన్నారో వారి ప్రార్థనలను ఆలకించి వారి బలహీనతలను అన్నిటినీ తొలగించి గొప్ప కృప కాపుదల వారి జీవితాలలో అనుగ్రహించండి. ఆయా పనులను ఈ దినం ప్రారంభిస్తూ ఉన్న బిడల జీవితాలలో అవి నెరవేరునట్లు, విజయమును పొందునట్లు వారు చేస్తూ ఉన్న పనులను మీరు ముందుకు నడిపించమని బ్రతిమాలు కొనుచున్నాం. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలకు గొప్ప కృప మీ నామమున అనుగ్రహించుమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ప్రయాణంలో ఉన్న బిడ్డలకు భద్రత దయచేయమని, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.